హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేయబోతున్నానండి నా స్టైల్లో. నా స్టైల్లో అంటే నార్మల్ బిర్యానీ సింపుల్గా చేసుకోవచ్చండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎవరైనా చేసుకోగలిగేంత ఈజీగా చెప్తాను చూడండి. ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి, ఈ బిర్యానీ నా అప్కమింగ్ వీడియోస్లో ప్రాసెస్ చూపిస్తానని. ఈరోజు వచ్చేసింది నా బిర్యానీ ఎట్లా ఉంటుందో నేను చేయబోతున్నాను. వచ్చేయండి చూద్దాం. Come on friends.
ఇంకా బిర్యానీలకు కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, చెక్క, మొగ్గ, షాజీరా, యాలకులు, మిరియాలు అవన్నీ పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ తీసుకొని దాంట్లోకి నిమ్మరసం పిండుకొని ఇప్పుడు పెరుగు వేసుకొని బాగా పట్టించాలండి ముక్కలకంతా. ఇప్పుడు గరం మసాలా వేసుకొని బాగా అది కూడా బాగా మిక్స్ చేయాలండి. ఒక్కొక్క మసాలా వేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చికెన్ మసాలా, తర్వాత కారం, మనకి ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవచ్చు, ఎవరి స్పైసెస్కి తగ్గట్టు వాళ్ళు. ఇప్పుడు పసుపు వేసేసుకున్నానండి దీని కారం అంతా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అవి బాగా కలుపుకోవాలండి. దాని తర్వాత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలండి బాగా. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా అది కూడా చికెన్లోనే కలిపి పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు దాన్ని పక్కన పెట్టేసి దాని తర్వాత ఇప్పుడు చెక్క, మొగ్గ, ఆయిల్ అవన్నీ మనం పక్కన పెట్టుకున్న రాతి పువ్వు, యాలకులు, మిరియాలు అన్నీ వేసి ఆనియన్స్ వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
అసలు తినలేము మళ్ళీ.
దాని తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకొని పచ్చిమిర్చి, టమోటా వేసుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చికెను బాగా ఉడుకుతుంది. చికెను దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందాక మనం 4 కప్స్ బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు 7 కప్స్ వాటర్ వేస్తున్నానండి. దాని తర్వాత నెయ్యి, బిర్యానీ చేయాలంటే మెయిన్ ఉండాల్సింది నెయ్యి అండి. నెయ్యి వేసి చేస్తేనే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు చూసుకోవాలండి బియ్యాన్ని వేసిన తర్వాత. మీరు ఉప్పు తక్కువ తినేవాళ్ళు తక్కువ, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మీ ఇష్టం అండి. ఉప్పు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. ఇప్పుడు 20 మినిట్స్ దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే biryani ready. Simple biryani. Liver fry కూడా చేశానండి, కానీ ఆ ప్రాసెస్ చూపించలేదు. మటన్ కర్రీ కూడా చేశాను. ఇంకా ప్లేట్లో పెట్టుకొని తింటుంటే ఇంకా స్వర్గమేనండి. మీరు కూడా ట్రై చేసుకొని తినండి ఫ్రెండ్స్.